వివాహం ఆలస్యం, నిరుద్యోగం, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నరదృష్టి, వ్యాపారాభివృద్ధి కొరకు ఈ ఆలయాన్ని సందర్శించండి. శనీశ్వర దేవాలయం, road number three, Dwarakanagar main road, Munaganur, Hayath Nagar, Hyderabad, Telangana. Phone number nine three nine three five eight double four six zero. Shaneeswara అనుగ్రహ ఫల సిద్ధ్యార్థం ఆలయాన్ని సందర్శించి సకల దోషముల నుండి విముక్తి పొందగలరు.
రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి జనవరి ఫస్ట్ నుంచే వీళ్ళకి ఏలినాటి శని ఉంటుంది. అంటే this is the year of youth, the year of duality, the year of ego, the year of uncertainties, the year of manifestation. Two thousand twenty సిక్స్లో ఏంటంటే
నాగ్నాథ్ గారు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు మిక్స్డ్ ఫలితాలు ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు మీరు. కానీ అందరికీ ఒకేసారి చెప్పడం అంటే కష్టం కాబట్టి రాసుల వారీగా మనం మాట్లాడుకుందాం. పన్నెండు రాసులు ఉన్నాయి కదా. మొదటి రాశి మేష రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందంటారా? ఆల్రెడీ వీళ్ళు ఏలినాటి శని ప్రభావంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. సో ఇది ఎలా ఉండబోతుంది అంటారు? రెండు వేల ఇరవై ఆరు వీళ్ళకి ఏమన్నా మంచి చేసే అవకాశం ఉంటుందా? దాని గురించి
తప్పకుండా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. హర్షిణి గారు, రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి మేషరాశి వాళ్ళకి ఆరంభం నుంచే అంటే జనవరి ఫస్ట్ నుంచే వీళ్ళకి ఏలినాటి శని ఉంటుంది. ఏలినాటి శని ఉంటుంది. పంచమ భావంలో వాళ్ళకి కేతు ఉంటాడు. లాభస్థానం అయినటువంటి కుంభరాశిలో వాళ్ళకి రాహు ఉంటాడు.
ఓకే.
సో ఒక ఒక ప్యాకేజ్ ఆఫ్ ఎనాలిసిస్ అంటారు. అంటే ఏ ఏరియాలో వీళ్ళు మాస్టర్ అవ్వచ్చు, ఏ ఏరియాలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఏ ఏరియాస్కి వచ్చినప్పుడు వీళ్ళు రిస్క్ తీసుకోవచ్చా తీసుకోకూడదు అన్నప్పుడు ఫస్ట్ వాళ్ళు అండర్స్టాండ్ చేసుకోవాలి అంటే this is the year of youth.
Youth.
Yeah, మేషరాశి వాళ్ళు అర్థం చేసుకోవాలి ఏంటంటే the year two thousand twenty six ఇది year of youthfulness, the year of duality, the year of ego, the year of uncertainties, the year of manifestation.
Okay. Okay.
So ఇన్నిట్లో వీళ్ళు ఎక్కడ అడ్జస్ట్ అవుతారు, ఎక్కడ అడ్జస్ట్ కాకూడదు అంటే వాళ్ళకి ఒక క్లారిటీ ఇవ్వాలి. The year of youthfulness అంటే ఏంటంటే ఫస్ట్ థింగ్ మేషరాశి వాళ్ళకి ఒక పెక్యులియర్ మనస్తత్వం ఉంటుంది. ఏంటంటే వాళ్ళు ఏదైనా వాళ్ళకు ఒక మనసులో ఒక భావం, ఒక ఆలోచన వచ్చినప్పుడు నేను పలానా చోట డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్నప్పుడు అది అక్కడ లోకల్ మార్కెట్తో సంబంధం లేని ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ ఏం నడుస్తున్నా నడవకపోయినా, ఆ బిజినెస్ అక్కడ పనిచేస్తుందా లేకపోయినా కానీ వాళ్ళకంటూ వాళ్ళకు ఒకటి అనిపించింది అనుకోండి, వాళ్ళు దాని మీద వర్క్ చేసి ప్రపంచంతో ఎవరితో సంబంధం లేకుండా వాళ్ళ సొంత నిర్ణయం తీసుకొని రిస్క్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తారు వీళ్ళు.
ఓకే. ఓ
సో ఇక్కడ వాళ్ళు ఆ ఎనర్జీ ఉంటుంది చూడండి, అది యాక్చువల్గా అది గుడ్ ఎనర్జీ యాక్చువల్లీ. మీరు ఇప్పుడు అందరూ రియల్ ఎస్టేట్లో డబ్బులు పెడుతున్నారు, మీరు పెట్టారు, what is the difference?
అవును.
ఓకే.
అసలు ప్రపంచంలో ఇప్పుడు ఎవడు ఎవడు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి వెళ్ళట్లేదు, కానీ వీడికి ఒక కొత్త కోణం అనిపిస్తుంది. ఏంటంటే అరే పలానా ఏరియాలో ఇంకా డెవలప్ కాలేదు, ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మేబీ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత లేకపోతే మేబీ వన్ ఇయర్ తర్వాత అది డెవలప్మెంట్ అవని వీళ్ళకి అనిపిస్తే చాలు.
డెవలప్.
సో ఇందులో మేషరాశి వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏంటంటే, మీరు ఏం చేసినా మీ ఊహ నుంచి, మీ ఆలోచన నుంచి, మీ క్రియేటివ్ థింకింగ్ నుంచి, ఇన్స్పిరేషన్గా వచ్చినటువంటి ఆలోచనల నుంచి మీరు పూర్తిగా పూర్తిగా దాంతో ఏకమైపోయి, అంటే మీ ఆలోచనతో పూర్తిగా ఏకమైపోయి దాన్ని ప్రూవ్ చేయడం కోసము మీరు ఎటువంటి లోన్స్ తీసుకోవడం కానీ, పెద్ద పెద్ద లోన్స్కి వెళ్ళడము అన్నది వీళ్ళు జనరల్గా వీళ్ళు ఇన్వెస్టర్స్ చేసేటువంటి, మేషరాశి వాళ్ళు ఇన్వెస్టర్స్ చేసేటువంటి పని ఇది.
ఓకే.
వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో కూడా చేసి ఉంటారు వీళ్ళు. సో రెండు వేల ఇరవై ఆరులో ఈ ఇన్వెస్ట్మెంట్ రిస్క్ అడ్వైస్ చేస్తుందా? నో.
ఓకే.
సో అంటే అర్థం ఏంటి, ఫస్ట్ బ్లంట్ పాయింట్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ముఖ్యంగా మార్చ్ ఏప్రిల్ వరకు సో వీళ్ళు ఇమీడియట్గా లోన్ తీసుకొని వాళ్ళ సొంత ఆలోచనలో నుంచి వాళ్ళు ఇన్స్పైర్ అయిపోయి వాళ్ళకి వాళ్ళే మోటివేట్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసి అక్కడ ఏవైతే వీళ్ళు ఫైనాన్షియల్ అన్సర్టనిటీస్ అన్సర్టనిటీస్ అన్న పదం కూడా చెప్పండి, ఇయర్ ఆఫ్ అన్సర్టనిటీ.
అవును.
ఎక్కడ వీళ్ళకి గతంలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆల్రెడీ వీళ్ళకి డెప్ట్స్ ఉన్నాయి, వీళ్ళు లైఫ్ స్టైల్ మ్యాచ్ అవ్వడానికి కూడా అప్పులు చేస్తారు. గుర్తుపెట్టుకోండి, మేషరాశి వాడు అప్పు చేసిన లగ్జరీగా ఉండాలనుకుంటారు తప్ప అణిగి మణిగి అణుచుకొని ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయిపోయే టైప్ కాదు వాళ్ళు.
అబ్బో.
అర్థమైందండి? నీ మీ దగ్గర అప్పు చేస్తే మీరు ఇంటికి వచ్చారనుకోండి, పక్కన దగ్గర అప్పు చేసుకొచ్చి మొహాన్ని కొడతారు.
ఓకే, మాట పడరు, లైఫ్ స్టైల్ తగ్గదు.
లైఫ్ స్టైల్ దగ్గర, life style దగ్గర వాళ్ళు they want luxury life, the minimum comfortable life కావాలి వాళ్ళకి.
Okay okay
ఇట్లా కన్వెన్షనల్గా డొసైల్గా ఉండే లైఫ్ వాళ్ళకి ఇష్టం ఉండదు.
ఓకే.
సో మరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఆరంభం దాన్ని సూచిస్తుందా? మీరు రిస్క్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ తీసుకొని లోన్స్ తీసుకొని వాటి మీద ఏమైనా మీకు సూచన ఉందా? నెగటివ్ ఉంది అది. సో వీళ్ళు ఇయర్ స్టార్టింగ్లో అడ్వెంచర్స్కి వెళ్ళకపోవడం అన్నది is a top priority suggestion ఇది.
Okay okay.
రెండోది ego, the year of ego అన్నాను. ఇయర్ ఆఫ్ ఈగో అంటే ఏంటంటే ఈ అహంకారం అని కాదు అక్కడ. ఇయర్ ఆఫ్ ఈగో అంటే ఏంటంటే you wanted to prove something to this world, I want to prove myself, I want to prove my intelligence, I want to prove my leadership, ఇట్లా రకరకాలుగా మనం మనకి మనకు ఊహ ఊహించుకుంటాం.
అనుకుంటుంటాం.
కానీ దానికి ఎక్కడ ఎక్కడ వీళ్ళకి మైనస్ పాయింట్ అవుతుంది అంటే ముఖ్యంగా మార్చ్ ఏప్రిల్ వరకు వీళ్ళు ఏం చేయాలనుకున్నా కానీ ఒక ప్రైడ్ని సెలబ్రేట్ చేసుకుంటారు లోపల. బయట ప్రపంచానికి చెప్పినా చెప్పకపోయినా బయట చాలా జెంటిల్మెన్ లాగా కూల్గా ఉంటారు, కానీ లోపల మాత్రం ఒక ఎప్పుడు ఒక ప్రైడ్ పర్సనాలిటీ, ఒక లీడర్ లోపల కూర్చొని ఉంటాడు. సో వాళ్ళు దాన్ని, అది మీకు ఎక్కడ కనిపిస్తుంది వాళ్ళ జీవన విధానంలో అంటే, వీళ్ళు ఒక విషయంలో మనం రాంగ్ డెసిషన్ తీసుకున్నాము, ఇప్పుడు మనం దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయాలి లేదా స్టాప్ చేయాలనుకున్నప్పుడు అప్పుడు వీళ్ళు ఆ ఈగో కనెక్ట్ అవుతారు. మన సమాజం ఏమనుకుంటుంది, మన చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు, ఇన్ని రోజులు మన గురించి ఇలా అనుకున్నారు. మీరు చూడండి, చాలా మంది అప్పులు చేసి కూడా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తారు. కార్లు, బంగ్లాలు, రెండు కాస్ట్లీ మొబైల్స్ ఉంటాయి, అన్నీ చేస్తారు వాళ్ళు. కానీ ఇవన్నిటికీ కూడా two thousand twenty six starting is not favourable time. So మీరు ఏమి చేసినా కానీ అక్కడ సందర్భం ఏంటి, అక్కడ రేషనల్ ఫ్యాక్ట్స్ ఏంటి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మీ ఆలోచన మ్యాచ్ అవుతుందా లేదా అన్నది చూసి ఈ బిజినెస్లో ఉన్న వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. ఇది ఫస్ట్ ఆస్పెక్ట్. ఇది లేదు నేను నా ఈగో నా ప్రైడ్తో చేస్తానంటే మాత్రం కాన్సిక్వెన్సెస్ వర్స్ట్ ఉంటాయి. ఇప్పుడు ఎందుకంటే అందరు అందరూ వాళ్ళకు కన్క్లూజన్కి ఏమి వస్తారంటే, అరే నాకు ఏలినాటి శని ఆల్రెడీ జనవరి ఫస్ట్ నుంచి మళ్ళీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు నాకు ఏలినాటి శని ఉంటుంది, అందులో ప్రథమ భాగం అది. సో కాబట్టి ఇది జరుగుతుందేమో అనుకుంటారు. ఏలినాటి శని ఇది కూడా చెప్తుందండి. ఎందుకంటే వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే వీళ్ళకి ఏలినాటి శని ఉందని మాత్రమే అనుకుంటున్నారు. ఏలినాటి శని ఎక్కడుంది వాళ్ళకి? శని మోక్షం మోక్ష స్థానంలో ఉన్నాడు. ఇక్కడ చూడండి మేడం, మేషరాశి మొదటి రాశి, మేషం వృషభం మిథునం కర్కాటకం ఇవన్నీ ఇలా వరుసగా ఉంటాయి.
అవును.
లాస్ట్ది ఏంటి? మీనం.
మీనం.
మీనం అంటేనే మోక్షం మేడం. అదే ఇప్పుడు శని ఎక్కడున్నాడు? మీనంలో ఉంటాడు.
ఓకే.
అందులో మేషరాశి వాళ్ళకి వ్యయంలో ఉంటాడు. సో శని ఇన్ జనరల్ మేష మీనరాశిలో ఉండడం మోక్ష స్థానం అది. అట్ the same time వీళ్ళ రాశి నుంచి కూడా చూసుకుంటే కూడా వ్యయభావంలో ట్వెల్త్ హౌస్లో ఉంటాడు. సో అర్థం ఏంటి, మీరు ఏవైతే ఎంతూజియాస్టిక్గా మీ యొక్క మీ ఆప్టిమిజంతో మీరు ముందరకు వెళ్తారో పరిస్థితుల్ని అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోకుండా మీ ఓన్ ఎంతూజియాజం మీ ఓన్ ఎక్స్ట్రసీతో వెళ్తారో అది ఈక్వల్గా ఎక్కువ టైం తీసుకోదు మేడం.
ఓ
కింద పడేయడానికి కొలాప్స్ చేయడానికి ఎక్కువ టైం తీసుకోవడానికి మోక్షంలో ఉంది. సో కాబట్టి అందులో వీళ్ళకి పంచమ భావంలో కూడా కేతు ఉంటాడు, డిటాచ్డ్ ప్లానెట్. సో కాబట్టి ఇందులో ఏం తెలుస్తుంది అంటే మీరు పార్ట్నర్షిప్లో కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు మేషరాశిలో పుట్టిన వాళ్ళు అడ్వెంచరస్ రిస్క్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయకండి. రేపు పొద్దున్న మీ పార్ట్నర్ కూడా చేతులు ఎత్తేసినా ఎత్తేస్తాడు, బ్యాక్ స్టాబింగ్ చేసినా చేస్తాడు.
ఓకే.
ఒకటి ఏంటంటే మీకు మీకు వైరాగ్యం వచ్చే పరిస్థితి ఎప్పుడు వస్తుంది చెప్పండి మేడం హర్షిని గారు?
అన్ని విషయాల్లో ఓటమి పాలైనప్పుడు.
మీరు భావోద్వేగాల పరంగా దెబ్బతింటేనే వస్తుంది మేడం.
అవును.
ఇప్పుడు డబ్బులు పోతే సంపాదించవచ్చు, ఏముంది, ఇవాళ మనకి పేరు ప్రతిష్టలు లేవు, సంపాదించవచ్చు, అవునా కదా?
అవును.
కానీ మీరు భావోద్వేగాల పరంగా దెబ్బతింటారు. ఎందుకంటే వీళ్ళకి మేషరాశి వాళ్ళకి దశమ లాభస్థానాధిపతి శని అవుతాడు. దశమ భావం అంటే ఉద్యోగం. సో ఉద్యోగస్తుల దగ్గర కూడా రావాలి ఇప్పుడు మనం ఫస్ట్.
ఓకే.
ఉద్యోగస్తులందరికీ కూడా ఏంటంటే మీరు ఈ ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళి ఉద్యోగం చేయను, నేను ఇదే ఊర్లో చేస్తా, ఇదే ప్రాంతంలో చేస్తాను, నేను ఇంకొక చోటికి వెళ్ళి చేయను, ఇంకొక చోటికి వెళ్ళి చదవను, ఉన్న దాంట్లోనే ఉంటాను నేను అనుకుంటే మాత్రం ఈసారి మాత్రం వాళ్ళకి బెల్ట్ తీస్తుంది టైం.
ఓకే.
అంటే మీరు వేరే ప్రాంతాల్లో జాబ్ వస్తే వెళ్ళండి, వేరే ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాల్సి వస్తే వెళ్ళండి, లేదు ఒక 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 దేశం నుంచి ఇంకొక దేశానికి వెళ్ళాల్సి వచ్చింది ఖచ్చితంగా వెళ్ళండి.
సో సేఫ్ జోన్ లో ఉండకూడదు, బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే
They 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 should Avoid they should avoid the laziness.
Okay.
మేషరాశి వాళ్ళు పని ఉంటే ఎంత బాగా పని చేస్తారో, పని లేకపోతే అంత లేజీ కూడా ఉంటారు వాళ్ళు. సో కాబట్టి ఈ సంవత్సరం ఏం చెప్తుంది? వ్యయభావంలో ఉన్నటువంటి శని వీళ్ళకి డిజైర్ హౌస్లో ఎవరున్నారు? కోరికలకు సంబంధించినటువంటి భావం లెవెన్త్ హౌస్. ఈ లెవెన్త్ హౌస్లో రాహు ఉన్నాడు. రాహు అన్ని రకాల కోరికల్ని మీ మనసులో వేసి రుబ్బుతుంటాడు. ఇట్లా సినిమాటిక్ గా గ్రాఫిక్స్ చూపిస్తాడు. కానీ దానికి తగ్గట్టుగా మీ కార్యాచరణ ఉంటుందా? అందుకే చెప్తున్నాను ఏంటంటే, మీరు ఉన్న చోటే ఉంటాను, ఇక్కడే ఉద్యోగం చేస్తాను, నేను ఎక్కడికి వెళ్ళను, వేరే దేశాలకు వెళ్ళి చదువుకోవడం అట్లాంటి పనులు నేను చేయను అనుకుంటే మాత్రం ఈ year two thousand twenty six మాత్రం మీకు అన్సర్టనిటీస్. ఏమని చెప్పాను? The year of uncertainties. ఏదన్నా జరగచ్చు. అంటే ఉన్నతమైన స్థాయి నుంచి మీరు కింద పడిపోవచ్చు. ప్లస్ ఇంకోటి, మీరు ఒక చోట ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నారు, మీరు ఎప్పటి నుంచో ప్రమోషన్ రావట్లేదు, లేదా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో మీరు అనుకున్న గ్రోత్ లేదు, ట్వంటీ సిక్స్కి వచ్చారు మీరు. సో అలాంటప్పుడు మీకు ఈ ఈ కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి వెళ్ళిపోతాను, ఇది రాంగ్ డెసిషన్. ఎప్పటి వరకు? ఏప్రిల్ వరకు.
ఏప్రిల్ వరకు.
ఏప్రిల్ వరకు మీరు అక్కడే ఉండండి.
ఓకే.
అక్కడ ఉండండి. అవసరమైతే కొత్త స్కిల్ నేర్చుకోండి, లేదా కొత్త సబ్జెక్ట్ అందరూ డెవలప్ చేసుకోండి. ఎక్కువగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వీళ్ళకి ఏం సూచిస్తుందంటే single task, either single task or dual task, రెండన్నా ఉండాలి తప్ప మల్టీ టాస్క్ ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే అక్కడ అని అడ్వెంచరస్ స్టెప్స్ కెరియర్లో మాత్రం వీళ్ళకి, అంటే ఓన్లీ ఎంప్లాయీస్కి మాత్రం is not advised till April.
Okay.
So May మాసం నుంచి కూడా వీళ్ళకి ఆర్థికంగా వీళ్ళు డెవలప్ అవుతారు. మే జూన్ నుంచి స్టార్ట్ చేసుకుంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, వీళ్ళకి July to November extraordinary time ఇది. ఒక్క సెప్టెంబర్ ఒక్క సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ అంటే సెప్టెంబర్ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ ఇంకా తీసేస్తే July to December, almost November December వీళ్ళకి సూపర్ టైం ఇది.
ఓకే.
సో వీళ్ళు స్టార్టింగ్ ఇయర్ స్టార్టింగ్లో వీళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఏ ఏ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఇది సూట్ అవుతుంది అనుకున్నప్పుడు everything is interlinked with money and finances.
Yes.
So ఈ ఫైనాన్షియల్ గ్రోత్ ఇవన్నీ ఉండాలి అంటే మాత్రం వీళ్ళు వీళ్ళ సొంత ఆలోచనలు, సొంత భూమికను తీసుకొచ్చి దాన్ని మేనేజ్ చేయడానికి కోసం రకరకాల అప్పులు చేసి తల్లిదండ్రుల ప్రాపర్టీస్ మీద మళ్ళా లోన్స్ తీసుకోవడం, లేదా అత్తగారు మామగారు ప్రాపర్టీస్ మీద లోన్ తీసుకోవడం, ఇట్లాంటిది మాత్రం వీళ్ళు అస్సలు చేయకూడదు ఈ సంవత్సరంలో. ఈ సంవత్సరంలో వీళ్ళు స్థిరంగా బలంగా ఒక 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 పని మీద వీళ్ళు ఏకాగ్రతతో ఉండి ఎటువంటి రిస్క్ కూడా వీళ్ళు మార్చ్ ఏప్రిల్ వరకు చేయకుండా ఉంటే ఖచ్చితంగా వీళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ వీళ్ళకి ఐడెంటిటీ వస్తుంది.
ఓకే.
ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఉద్యోగస్తులకి సర్ప్రైజింగ్ సెన్సేషన్స్ ఉంటాయి. ఆన్ సైట్ అని మన వాళ్ళు ఈ మధ్య చాలా మంది వెళ్తారు కదా, అటువంటి అవకాశాలు కూడా వీళ్ళకి బలంగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఒక విషయం సూటిగా చెప్పాలంటే వీళ్ళకి they should be fearless first. They should be fearless against the odds and tough situations. అంటే మనం ఒకటి అనుకుంటే మేషరాశి వాళ్ళకి సహనం ఉండదు, అగ్నిరాశి కాబట్టి సహనం అస్సలు ఉండదు వాళ్ళకి.
ఓకే.
వాళ్ళు అనుకున్నది రిజల్ట్ రాలేదనుకోండి, దాని ఆ రిజల్ట్ రావడం కోసం రకరకాల ప్రయత్నాలు చేసి మాడిఫై చేస్తారు తప్ప ఓపిక్గా ఉండలేరు. సో ఈ ఈ సంవత్సరంలో వీళ్ళకి they should be fearless, but definitely equally ఇంకో ఇంకొక విషయం కూడా చెప్తే మీరు షాక్ అవుతారేమో, they should be equally selfish.
Oh.
So this year this year tag line be fearless, be selfish. ఈ రెండు ట్యాగ్ లైన్స్ని కనుక వీళ్ళు ఫాలో అయితే ఏప్రిల్ నుంచి వచ్చేటువంటి టైం వీళ్ళు చూసుకుంటే మాత్రం ఎక్స్ట్రాడినరీ పర్ఫామ్ చేస్తారు వీళ్ళు.
నాగ్నాథ్ గారు, ఫియర్లెస్ అంటే ఓకే, సమ్ టైమ్స్ కొన్ని సందర్భాల్లో చాలా డేర్ గా ఉండొచ్చు, కానీ బీ సెల్ఫిష్నెస్ అన్నారు, ఇదేంటి అసలు ఎవ్వరు అన్నారు ఇట్లాగా. అందరూ ఆ, సమాజం కోసం ఆలోచించండి, ఎలాంటి సెల్ఫిష్నెస్ లేకుండా బతకాలి అని చెప్తూ ఉంటారు. ఆల్మోస్ట్ పిల్లల ఏజ్ నుంచి చెప్తుంటారు. మీరేంటి సెల్ఫిష్నెస్ ఇదేంటండి, ఏం చెప్తున్నారండి? మేషరాశి వారు సెల్ఫిష్ గా ఉండాలి అని చెప్పడం అన్నది నేను ఎక్కడా వినలేదు.
ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, I explain.
మీరెందుకు చెప్తున్నారు అలాగా? ఆ.
మీకు మీరు అడిగిన ప్రశ్న టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ ఎలా ఉంటుందండి.
ఉమ్,
టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ అంటే ఏంటి మేడం, పన్నెండు నెలలు.
అవునండి.
పన్నెండు నెలల్లో మీరు అంటారు కదా రెండు వేల ఇరవై ఐదులో ఏం మార్పు లేదు, రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్లు మారుతున్నాయి తప్ప సంవత్సరంలో ఏం కొత్త ప్రగతి లేదు, పురోగతి లేదు.
నిజమే కదండి అది.
ఆ,
క్యాలెండర్స్ మారుతున్నాయి, మనకి కష్టాలు అలాగే కంటిన్యూ అవుతుంటాయి, ఒక్కోసారి తగ్గుతుంటాయి, ఒక్కోసారి పెరుగుతుంటాయి, కానీ ఏం పెద్ద మార్పులు అయితే ఉండవండి.
ఎందుకు లేవు మార్పులు?
అదే కదా.
ఎందుకు లేవు అంటే ఈ ఈ విశ్లేషణాత్మకమైనటువంటి ఆలోచన, కార్యాచరణ లేకపోవడం వల్ల మార్పు లేదు.
ఓకే.
సో అదేంటి అనేది చెప్పే ఛాన్స్ ఇస్తే చెప్తా.
చెప్పండి చెప్పండి, మీరు చెప్పాలి, మేము వినాలి.
ఇప్పుడు బీ ఫియర్లెస్ అంటే బేసిక్గా మేషరాశి వాళ్ళకి అసలు భయం ఉండదు.
ఉమ్.
They are fearless people.
ఉమ్.
అదే వాళ్ళతో సమస్య. అర్థమైందండి? వాళ్ళ సమస్య ఏంటంటే they are fearless.
<laughs> Okay.
They are the most fearless and most bold adventurous people. ఎప్పుడు రిస్క్ కి దగ్గరగా ఉంటారు అనమాట.
Hmm.
ఫెవికాల్ అతికించుకొని రిస్క్ తో ఉంటారు అనమాట ఎప్పుడు.
ఓకే.
సో వీళ్ళు ఫియర్లెస్ అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఒక ఇద్దరు వ్యక్తుల్ని లేదా ఒక్క వ్యక్తికైనా వీళ్ళు ఒక ఒక లీడర్ లాగా ఉండాలి, వాళ్ళ కోసం ఏదైనా చెయ్యాలి అన్న విషయంలో వీళ్ళు సెల్ఫ్ సాక్రిఫైసింగ్ చాలా చేస్తారు.
ఉమ్.
సో ఈ సెల్ఫ్ సాక్రిఫైసింగ్ చేసే క్రమంలో వీళ్ళు వీళ్ళకు ఒక భయం ఉంటుంది, అభద్రతా భావం. ఏంటంటే నేనున్న సమాజంలో నా ఇంపార్టెన్స్ తగ్గిపోతుందేమో,
ఉమ్.
నేను కోరుకున్న ఐడెంటిటీ రాదేమో, నేను ఒకవేళ నా నా స్నేహితులకి, నా బంధువులకి లేదా నా నా కంపెనీ ఎంప్లాయీస్కి వీళ్ళ కోసం నేను ఇంత కష్టపడి ఇంత చేస్తున్నాను, ఆ ఫైనాన్షియల్ పెయిన్ ఎవరికి తెలియకుండా మేనేజ్ చేస్తారు మీకు.
ఉమ్. ఉమ్.
మేషరాశి వాళ్ళ గొప్పతనం అది.
ఓకే.
కానీ వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు ఇన్ రిటర్న్? ఆ ఐడెంటిటీ ఉంటుంది చూడండి, the identity, the kind of appreciation, applause and people should look at you.
um.
అంటే మిమ్మల్ని ఇట్లా గొప్పగా చూడాలి, అది దూరం అయిపోతారేమో అన్న భయం వీళ్ళకి ఈ ఇయర్లో చాలా చేజ్ చేస్తుంది వీళ్ళని.
ఓకే.
అంటే they should not bothered about these kind of very silly thoughts.
ఉమ్.
నేను ఎవరైనా గుర్తించరేమో, నెగ్లెక్ట్ చేస్తారేమో, నన్ను పట్టించుకోరేమో, నేను ఇంత కష్టపడ్డాను గుర్తింపు వస్తుందా లేదో. ఒక రకంగా చెప్పాలంటే the identity, you should not be fear fearful about identity.
Okay. Identity.
You should be fearless, fearless to perform yourself to year of the ఈ సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి బీ ఎ పర్ఫార్మర్ అని చెప్తారు.
Don't be psychological. అంటే ఆలోచనలు చేస్తూ కూర్చొని ఇంకా రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం కాదు. You just get into the water and perform yourself. మీరు స్విమ్మింగ్ పూల్లో దిగి ఈత కొట్టడమే. స్విమ్మింగ్ పూల్లో వెళ్ళిన తర్వాత అక్కడ చూసుకొని అది అది కాదు అక్కడ. You should be performer. ఎప్పుడైతే మీరు ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీ స్కిల్, మీ ఇంటెలిజెన్స్, మీ ఇమాజినేషన్ అంతా కూడా మీరు యూజ్ చేస్తారు, సో ఆటోమేటిక్గా ఈ second aspect is very silly aspect is identity. So అంతకంటే గొప్ప అచీవ్మెంట్ వీళ్ళకు ఉంటుందని నేను ఆల్రెడీ చెప్పాను వీళ్ళకి. ఒక రకంగా చెప్పాలంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మేషరాశి one of the best rasis who's going to benefit is going to beneficiary.
oh
అంటే మేషరాశి వాళ్ళకి చాలా లాభాలు జరుగుతాయి ఈ సంవత్సరంలో ఆర్థికపరమైన విషయాలు.
బాగుంటుంది.
And at the same time మీకు సెల్ఫిష్నెస్ అంటే మీకు చెప్తున్నా మీనింగ్.
Mm.
బీ సెల్ఫిష్ అంటే ఏంటంటే, మీరు ఇందాకన్నా చూడండి, చిన్నప్పటి నుంచి మనకి ఇట్లా ఉండు, అట్లా ఉండు, త్యాగం చేయి, పేదవాళ్ళకి దానం చేయి, అది చేయి, ఇది చేయి అని చెప్తారు కదా. వీళ్ళు సెల్ఫిష్నెస్ అంటే జ్యోతిష శాస్త్రంలో ఏం రాసి ఉంటుంది తెలుసా? మూడు రాసుల గురించి రాసి ఉంటుంది. వీళ్ళు చాలా అంటే వాళ్ళ సొంత లాభం లేనిదే పని చేయరు, వీళ్ళ కొంచెం స్వార్థ బుద్ధి ఉంటుంది రాసి ఉంటుంది మూడు రాసులు.
ఓకే, ఇదే ఓకే.
మేషరాశి రాసి ఉంటుంది. కానీ దాని మీద వర్క్ చేస్తే తెలిసింది ఏంటంటే మేషరాశి వాళ్ళు వాళ్ళు స్వార్థం కోసం పనిచేయరు, వాళ్ళు గుర్తింపు కోసం పనిచేస్తారు. కానీ బుక్స్లో ఏం రాసి ఉంటుంది మీకు? ఆ గుర్తింపును కూడా స్వార్థం కింద యాడ్ చేసి రాశారు వాళ్ళు.
వీళ్ళ స్వార్థం కోసం. Okay.
Okay, so be selfish అంటే అర్థం ఏంటంటే వీళ్ళు you are being with yourself.
Mm. Mm.
మీతోని మీరు ఉండడం వేరు, నాది నేను, నాకే కావాలి, నేను తప్ప ఎవరు ఉండకూడదు అనే భావన కాదు అక్కడ సెల్ఫిష్నెస్ అంటే. Selfishness means you have to be with yourself. When you are being with yourself, that itself is a selfishness.
Okay.
So మేషరాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఏం చేస్తారు వీళ్ళు? చుట్టుపక్కల వాళ్ళు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, వాళ్ళ గుర్తింపు, వాళ్ళ మన్ననలు, అంటే వీళ్ళకు ఉన్నటువంటి చాలా గొప్ప లక్షణాలు సెల్ఫ్ సాక్రిఫైజింగ్ నేచర్ ఉంటుంది. They are very good initiators, they are very good at nurturing anyone during the tough time. ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్న వాళ్ళు ఎందుకు పనికి మాలిన వాళ్ళ గుర్తింపు ఎందుకు నీకు?
ఓకే.
నువ్వు ఎప్పుడైతే పనికి మాలిన వాళ్ళని నువ్వు డిస్కనెక్ట్ చేయకుండా, ఐసోలేట్ కాకుండా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ గొప్పతనం నీకు తెలియదు. You will never realize that what is the greatness in yourself.
Okay.
That realizing that self itself is a is a ultimate suggestion to be selfish in this year. అంటే మీ లోపల మీరు ఉన్నటువంటి అంతర్గత శక్తి, గొప్ప గొప్ప లక్షణాలు ఏవైతే ఉన్నాయో మీరు దాంతో కనెక్ట్ అయి ఉండండి. ప్రపంచంతో మీరు కనెక్ట్ అయినప్పుడు ఏమవుతుంది? మీరు వీక్ అయిపోతారు. ఎందుకంటే మీరు ఒక వీక్ సొసైటీకి మీరు లీడర్గా ఉన్నప్పుడు మీరు ఏమవుతారు? మీరు వీక్గానే ఉంటారు.
వావ్, సూపర్ సూపర్ చెప్పారు.
ఓకే, అవునా కదా? వీక్ సొసైటీకి మీరు లీడర్ అయితే ఏం లాభం అండి? కానీ you be a boss to yourself. So ఇందులో వీళ్ళు గమనించాల్సింది ఈ సెల్ఫిష్నెస్ అన్నప్పుడు అనవసరమైనటువంటి త్యాగాలు చేయకండి, ఎందుకంటే వీళ్ళు చాలా చేస్తారు. ఓకే, అనవసరమైన వ్యక్తుల్ని నమ్మి వాళ్ళని పోషించి వాళ్ళకి జీవితం ఇవ్వడానికి ప్రయత్నం చేయకండి. ఈ సంవత్సరం మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే డబ్బులు దాచిపెట్టుకోండి, సేవింగ్స్ ఇంప్రూవ్ చేయండి, లైఫ్ స్టైల్ ఎక్స్పెండిచర్ తగ్గించుకోండి. ఇవన్నీ ఎప్పుడు పాసిబుల్ అవుతాయి? When you are completely with yourself. When you are surrounded by surrounded by idiots, donkeys,
okay.
You other some time you will not realize that Sometimes you may not realize that you are one amongst those donkeys.
మరి అలా సంబోధించడం.
To realize that you have to be with yourself, that being yourself is selfishness. You are being with yourself itself is a selfishness. కాబట్టి ఆ ఆంతర్యం అర్థం చేసుకొని ఈ సంవత్సరం కనుక వీళ్ళు if they can nicely get along with all the discussion points I've explained, so ఈ సంవత్సరం వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది.
చాలా లోతుగా విశ్లేషించి చాలా సెన్సిటివ్ విషయాన్ని చాలా క్లియర్ గా చెప్పారు. Thank you very much అండి.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ, హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది